ఇలా 80% ఉడికిన పప్పులోకి పసుపు, సాల్ట్, సరిపోను సాల్ట్, టేబుల్ స్పూన్ కారం వేసి మెత్తగా మెదుపుకోవాలి. ఏ ఏ క్యా హే ముద్దపప్పు హే అనుకుంటున్నారు, ముద్దపప్పు ఏమీ కాదు, మా అమ్మమ్మ చేసే ప్రాసెస్ చూపిస్తా చూడండి. ఆయిల్ వేసి అందులోకి ఎండుమిర్చి వేసేసి ఒక చిన్న ఆనియన్ వేసి అది కొంచెం బ్రౌనిష్గా అయిన తర్వాతకి తాలింపు వేసి, మాకు పెరడులో కరివేపాకు మొక్కుంది, గుప్పెడు కరివేపాకు వేసేసుకున్నాం అనమాట. సో అందులోకి ఆ పప్పు వేసేసి మూత పెట్టేసుకోవడమే, స్మెల్ ఎటు పోకుండా మంచిగా ఉంటుంది. ఇప్పుడే అసలైంది మా అమ్మమ్మ ఫాలో అయ్యే ప్రాసెస్. నిమ్మరసము, మెంతిపొడి కలుపుకోవాలి. ఈ పప్పు తింటే గ్యాస్ పట్టదు అని అంటది మా అమ్మమ్మ. తన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండడం వల్ల. మా వాడు సిగ్నల్ ఇచ్చేసాడు సూపర్ ఉందని. ఇంతకీ పప్పు వండుకోవడానికి మెయిన్ రీజను మా నాన్న మా ఊరి ఏటిలో గాలం వేసి పట్టి పంపించిన చేపలన్నమాట. ఆ చేపలకి మ్యారినేషన్ స్టార్ట్ చేసాము. ఇలా పసుపు, ఉప్పు, కారము, నిమ్మరసం బాగా దట్టించేసి ఒక 1 అవర్ అలా మ్యారినేషన్కి వదిలేసి ఆ తర్వాత పెనం మీద పెట్టేసి ఈ చేపమ్మ ముక్కల్ని సిమ్ములో నూనె చల్లుకుంటూ మంచిగా ఫ్రై చేసుకొని ఆ పప్పుతో కలిపి తింటే ఉంటుందంట, సూపర్ ఉంటుందంట. నేను తినను కాబట్టి నాకు తెలియదు. సో నేను తినను కాబట్టి నాకు ఇలా ఆమ్లెట్, దీంతో పాటు సూపర్ ఫేవరెట్ నా మజ్జిగ పచ్చిమిర్చి, కాదు కాదు మజ్జిగ మిర్చీలు, పచ్చిమిర్చి అన్నా సారీ. నాకైతే చాలా ఇష్టం. పప్పు ఉన్నప్పుడు ఇవి ఉండాల్సిందే సైడ్లో. ఎంత ఆమ్లెట్ ఉన్నా ఎంత అప్పడాలు ఉన్నా కూడా ఈ కారం మిర్చీలు ఉండాలి. బాయ్ బాయ్, శుక్రియా, శుభం.